C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి.
పంచాయతీలో కలిసొచ్చిన రిజర్వేషన్, ఒకే ఇంటికి సర్పంచ్, వార్డు సభ్యుల పోటీకి ఛాన్స్. తాండూరు నియోజకవర్గం బషీరాబాద్లో ఆసక్తికరం. వికారాబాద్ జిల్లాలో పంచాయతీ రిజర్వేషన్ ఓ కుటుంబానికి కలిసొచ్చింది. ఒకే ఇంటిలో సర్పంచ్ పదవితో పాటు వార్డు సభ్యుల స్థానాలకు పోటీ చేసే అవకాశం దక్కింది. ఈ సంఘటన జిల్లాలో ఆసక్తికరంగా మారింది. తాండూరు నియోజకవర్గం బషీరాబాద్ మండలం మంతన్గౌడ్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా సర్పంచ్ స్థానం ఎస్టీ జనరల్ కు రిజర్వ్ అయింది. దీంతో పాటు రెండు వార్డులు ఎస్టీ జనరల్, ఎస్టీ మహిళకు రిజర్వేషన్ దక్కింది. గ్రామంలో నాలుగు వందల తొంభై నాలుగు మంది ఓటర్లు, ఎనిమిది వార్డులు ఉండగా ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన ఎరకలి భీమప్ప కుటుంబం ఒకటే ఉంది. దీంతో సర్పంచ్ పదవితో పాటు ఎస్టీ జనరల్, ఎస్టీ మహిళా వార్డు స్థానాలు కూడా ఆ కుటుంబంలోని ముగ్గురికి దక్కబోతున్నాయి. ఎరకలి భీమప్ప తన భార్య వెంకటమ్మతో కలిసి గ్రామంలో బుట్టలు అల్లుతూ జీవనం సాగిస్తున్నారు. ఆయన ఇద్దరు కొడుకులు ఎల్లప్ప, మహేష్, కోడళ్లు స్వప్న, సుజాత పిల్లలతో నగరంలోని చందనగర్లో ఆటోలు నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు. పంచాయతీ ఎన్నికలు వారి కుటుంబ పరిస్థితులు మార్చబోతున్నాయా? ఈ ఆసక్తికర ఘటన చర్చనీయాంశమైంది.
మీరు కర్రీ కట్టించుకున్నాను ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ వచ్చింది, ఫిఫ్టీ పర్సెంట్ నేను తిన్నాను కూడా తిన్నాను. రొట్టె తీసుకొచ్చింది కర్రీ. నేను చెప్తా ఇక్కడ అక్కడ ఇంకా ఏం లేదు, ఇంకా అరగంట.
ఇలా పని చేసుకుంటాము. అది ఖాళీగా ఉన్నప్పుడు ఈ పని.
అవు.
ఈత.
ఎరకల భీమప్పని, మంతనగౌడు, బషీరాబాద్ మండల్.
ఎస్టీకి వచ్చింది ఇది సర్పంచ్. ఒక్కనే ఉన్నాము, మాట్లాడుకొని చెప్తాము.
ఎంతమంది పిల్లలు నీకు?
ఒక ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
ఉమ్. నీకు
పెళ్ళి అయింది.
పెళ్ళి అయింది. ఎవరి పెళ్ళి అయిపోయింది
ఉమ్.
ఎవరు పిల్లలు అయినరు, ఎవరు వాళ్ళ ఉండరు అంతే.
మొత్తం. ఎస్టీ, నేను ఒక్కనున్నా, ఎస్టీకి వచ్చింది.
ఉమ్. నువ్వేమనుకుంటున్నావు దాదా? ఇప్పుడు నీకు ఒక్కనికి వచ్చింది కదా, నీకు ఎట్లా అనిపిస్తున్నది?
మాట్లాడుకొని చెప్తాం
పెద్దల
ఉమ్.
పెద్దలకు అందరికి. ఊళ్ళో గ్రామం ఉన్నది కదా, అడగడగ వాళ్ళకి అడిగి మాట్లాడుకొని ఓకే చేసుకుంటాం.
ఉమ్.
సో మేము ఈయనే ఉండము, ఇక్కడనే.
ఏను
ఉమ్. ఓ ఇరవై ఏళ్ళు అవుతుందా, ముప్పై ఏళ్ళు?
పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అంతా అయిపోయినాయి.
ఇరవై పైన మొత్తం పెళ్ళిళ్ళు అయినాయి ఇక్కడనే.
నువ్వు నువ్వు తర్వాత. ఉమ్.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి మొత్తం, ఇక్కడనే అవుతున్నది మాకు సత్తంతా.
ఉమ్.